ప్రభుత్వ స్థలాన్ని అడ్డగించడంపై కొండాపురం తహసీల్దార్ కోటేశ్వరరావు శుక్రవారం కొండాపురం మండలం పొట్టుపల్లి గ్రామంలో విచారణ చేపట్టారు. తహసీల్దార్ తెలిపిన వివరాల మేరకు 1996లో పొట్టేపల్లి గ్రామంలో అప్పటి అధికారులు లేఅవుట్ నిర్మించి నివాసాలకు ప్లాట్లు ఏర్పాటు చేశారు. ఈ ప్లాట్లలో గ్రామస్తులందరూ కూడి 4 ప్లాట్లను గ్రామ అభివృద్ధి కోసం ఉపయోగపడే భవనాలను నిర్మించుకోవాలని వదిలిపెట్టారు. ఇటీవల గ్రామానికి చెందిన ఓ వ్యక్తి ఆ ప్లాట్ల చుట్టూ కంచె ఏర్పాటు చేశాడు. అవి తనవే అని వాదించాడు. గ్రామస్తులంతా నిర్ణయం తీసుకుని వదిలేసిన ప్లాట్లని అందులో తనకి ఎలా భాగం వస్తుందని కంచె వేయడంపై వ్యతిరేకత చూపారు. దీంతో ఆగ్రహించిన ఆ ప్లాట్లు ఆక్రమించిన వ్యక్తి అంగన్వాడీ భవనాన్ని నిర్మించిన ప్లాట్లను గ్రామానికి చెందినదని, అందులో అంగన్వాడీ ఎలా నిర్వహిస్తారని ఆ భవనానికి తాళం వేసి కంపచెట్లతో కంచె వేశాడు. దీంతో 4 రోజుల నుంచి అంగన్వాడీ చిన్నారులు చెట్టు కింద చదువులు సాగిస్తున్నారు. ఈ విషయమై గ్రామస్తులు తహసీల్దార్కు ఫిర్యాదు చేయడంతో విచారణ చేపట్టారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది, సిడిపిఓ పద్మజాకుమారి తదితరులు పాల్గొన్నారు.
అయితే ఈరోజు ఎవరు అర్జీలు పెట్టించిందా? అర్జీలు పెట్టించేదా? ఎవరు అంతలో పెద్ద మనిషి ఎవరు రమ్మను. అంతలో పెద్ద మనిషి ఎవరు? పెద్ద మనిషి అంతలో పెద్ద మనిషి ఎవరు పెట్టిన అర్జీలు పెట్టించేదా? మా తెలియదు అర్జీలు రాసేదా? రాసుకుంటా చేసుకుంటాం, పోండి చేతనైన కానీ చేసుకుంటాం.
ఏయ్, సరి కూర్చోబెట్టు. లేగు. కూర్చోబెట్టుకున్నాను.